తెలుగు ప్రజలందరికీ నమస్కారం అండి. నిన్న అంబటి రాంబాబు మాట్లాడిన మాటలకి మేము అడగటానికి వెళ్ళినందుకు మా మీద ఇష్టం వచ్చినట్టు దూషించారు. ఒక తెలుగు మహిళగా వెళ్ళిన ఒక ఆ మాధవి గారిని దూషించారు. కాబట్టి మేమందరం కూడా బాబు గారిని అంతంత మాటలు అన్నారు. విడి వాళ్ళని చాలామందిని అన్నా కూడా ఎవ్వరూ వెళ్ళాల, ఎప్పుడూ వెళ్ళాల నీ ఇంటి మీదకి. ఎప్పుడు ఎంతంత మాటలు నువ్వు ఎన్ని మాట్లాడినా రెడ్ బుక్ అన్నావు, మా ఇంటి కుక్క వాడు కూడా భయపడమన్నావు, ఇంత ఇంత మాటలు అన్నా మేము ఎప్పుడు ఎవరం బయటికి రాలేదయ్యా. కాకపోతే నువ్వు అన్న మాటలకి మీరు తిట్టిన తిట్లుకి బయటకు వచ్చేలాగా మీరు చేశారే తప్పితే మాకై మేము ఎప్పుడు మీరు మొరుక్కుంటున్నారు, మొరుక్కొని అనేది ఎప్పుడు వదిలేసాం. కానీ మీరు ఇప్పుడు ఏం చేశారు? మీరు చేసిన దానికి మా ఎమ్మెల్యే గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో మేము రావటం జరిగింది. అందరం కలిసి వచ్చాం, అడగటానికే వచ్చాం. వచ్చిన దానికి మీరేం మాట్లాడారయ్యా? ఇష్టం వచ్చినట్టు లోపల ఉండి ఇంతంత రాళ్ళు వేస్తూ బూతులు తిడుతూ మీరు అలా చేశారు. కాబట్టి మేము ఇప్పుడు మీరు చేసిన పనికి మా గల్లా మాధవి గారు మిమ్మల్ని అడగటానికి మేమందరం కలిసి వచ్చాం. ఇప్పుడు ఈ మన ఏమంటారు మీ అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం మాట్లాడుతున్నాడయ్యా? గల్లా మాధవి గారు, గల్లా రామచంద్రయ్య ఇద్దరూ హత్యా ప్రయత్నం చేశారు, చంపటానికి వచ్చారు అని అంటున్నారు. చంపటానికి రాలేదయ్యా. మీరు నోటికొచ్చినట్టు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే అడగటానికే మాత్రమే వచ్చాం. అప్పుడు సీఏ గారు ఉండి, అమ్మ వెళ్ళమ్మా, మా ఎమ్మెల్యే గారు వెళ్ళండి మీరు అంటే ఆయనకు కూడా గౌరవం ఇచ్చి మేము కొంచెం సేపటికే మేము రావటం జరిగింది. మధ్యలో మీ వాళ్ళని తీసుకొచ్చుకొని మీరు హంగామా సృష్టించుకొని ఎలాగో బయటకు వస్తున్నాము అన్నట్టుగా మీకు ఏదో ఒకటి కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి నిన్నొచ్చి మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యే గారు రామచంద్రరావు గారు కలిసి హత్యా ప్రయత్నం చేయబోయారు అని. వాళ్ళకేమీ అవసరం లేదయ్యా, హత్యలు చేసుకొని పైకి వచ్చే సంస్కృతి ఏదన్నా ఉందంటే అది నీదేను. వైసీపీలో ఉన్న మీకు ఎవరిని చంపి పైకి వద్దామా అని చెప్పి మీరు ఆలోచించే అవన్నీ మా మీద రుద్దమాకండి. మాకెవరికి హత్యలు చేయాల్సిన అవసరము లేదు. అది అసలు మాకు అది మాకు పార్టీ సిద్ధాంతం కూడా కాదు మాకు. అర్థమైందా? నిన్న మేము అందరం వచ్చినందుకే మా ప్రెస్ మీట్ పెట్టి బాబుగారు అలాగా పద్ధతి లేని పనులు వాళ్ళు చేశారని మనం చెయ్యొద్దు. మనం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, కూటమిని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఇలాంటి మాటలే మాకు చెప్తున్నారే తప్పితే ఇలాంటి హత్య రాజకీయాలు చేసే కుట్ర తెలుగుదేశంలో ఎవరికీ లేదు, ఉండదు, ఉండకపోదు కూడానైనా. నువ్వు వచ్చిన ఎందుకు మీరు వచ్చి మాట్లాడటం తప్పని మేము అనట్లేదు, కానీ కాకపోతే వాళ్ళు హత్య రాజకీయాలు చేయటానికి వచ్చారు ఎమ్మెల్యే గారు రామచంద్రరావు గారు అని మీరు మాట్లాడుతున్నారు. అదైతే మేము ఖండిస్తున్నాం. ఎవరు అలాంటి పనులు చేయటానికి ఎవరు రాలేదని మేము గట్టిగా ఖండిస్తున్నాం.